మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల ఇరవై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ కారులో కూర్చుని వసుధార గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎక్కడున్న వసు అని అనుకుంటుండగా విరాజ్కి మనసులో ఏదో ఆలోచన వచ్చినట్టుగా వెంటనే తన కారుని స్టార్ట్ చేసి, నా గెస్సింగ్ కరెక్ట్ అయితే తప్పకుండా నువ్వు అక్కడే ఉంటావు అని స్పీడుగా కారుని రోడ్డుపైన పరుగులు పెట్టిస్తాడు విరాజ్. స్టీఫెన్ విక్రమ్కి కాల్ చేస్తాడు. సార్, మీరు చెప్పినట్టుగా సిద్ధార్థ్ అడ్రస్ తెలుసుకున్నాను. వాళ్ళు బెంగళూరులో ఉంటారు. అక్కడ నాకు తెలిసిన మన మనుషుల్ని పంపించాను. సిద్ధార్థ్ సార్ అయితే అక్కడికి వెళ్ళలేదు అని తెలిసింది. అందుకే వాళ్ళ ఇంటి దగ్గర మన సెక్యూరిటీని పెట్టాను. ఒకవేళ సిద్ధార్థ్ సార్ కనుక అక్కడికి వెళ్తే వాళ్ళు వెంటనే మనకి ఇన్ఫామ్ చేస్తారు. అలాగే మీరు చెప్పినట్టు సిద్ధార్థ్ సార్ ఉండే ఫ్లాట్ దగ్గర కూడా మన సెక్యూరిటీని పంపించాను అని స్టీఫెన్ చెప్పగానే, ఓకే గుడ్, నువ్వు మ్యారేజ్ వర్క్ చూసుకో, ఎక్కడ ఏది పెండింగ్ పడకూడదు, అర్జెంట్ వర్క్ మీద నేను రావడానికి లేట్ అవుతుంది, సరేనా అని విక్రమ్ చెప్పగానే, ఓకే సార్, మీరు వరి అవ్వకండి, నేను ఉన్నాను కదా, అలాగే సంతోష్ సార్ కూడా ఇక్కడే ఉన్నారు, మేము చూసుకుంటాము అని చెప్పగానే, ఓకే thank you Stephen అని ఫోన్ కట్ చేస్తాడు విక్రమ్. ఈవినింగ్ మెహందీ ఫంక్షన్ గురించి ఆల్రెడీ వైష్ణవి మొత్తం సెట్ చేసింది. మెహందీ డిజైనర్తో కూడా మాట్లాడింది. ఇంకా ఫంక్షన్ గురించి ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ వసుధార ఎక్కడికి వెళ్ళిందో అస్సలు తెలియడం లేదు. ఎలా తనని వెతకాలి? ఒకవేళ డిపార్ట్మెంట్లో తెలిసిన వ్యక్తి ద్వారా తను ఎక్కడుందో తెలుసుకోగలిగితే? లేదు, ముందు ఈవినింగ్ వరకు చూసి అప్పుడు కూడా కనిపించకపోతే అప్పుడే డిపార్ట్మెంట్ ద్వారా వసుధార డీటెయిల్స్ తెలుసుకుంటాను అని విక్రమ్ అనుకుంటూ వసుధార గురించి వెతుకుతూ ఉంటాడు. అపార్ట్మెంట్ నుండి వసుధార వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వసుధార అపార్ట్మెంట్ బయటికి వచ్చిన తర్వాత తనకి తన పైన చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఒక పక్క తను ఇంతకాలం నమ్మిన వ్యక్తి తనతో అసభ్యంగా ప్రవర్తించినందుకు, తన శరీరాన్ని తాకినందుకు సిద్ధార్థ పైన చెప్పలేనంత కోపం వస్తుంటే, మరొక పక్క విరాజ్ గురించి ఆలోచనలు పడుతుంది. తనకి మైండ్ ఏమీ సరిగ్గా పనిచేయక క్యాబ్ బుక్ చేసుకుని అక్కడి నుండి డైరెక్ట్గా తను ఎప్పుడూ బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా వెళ్ళే ప్లేస్, వసుధారకి బాగా ఇష్టమైన ప్లేస్ బీచ్. అక్కడికి క్యాబ్ బుక్ చేసుకుని బీచ్కి వెళ్తుంది వసుధార.
బీచ్కి వెళ్ళిన తర్వాత ఒడ్డున నుంచుని సముద్రం వైపు చూస్తూ తను ఎంతసేపు ఏడ్చిందో కూడా అర్థం కాక అలాగే మోకాళ్ళపై కూర్చుని చాలాసేపు ఏడుస్తుంది వసుధార. ఇంకా సిద్ధార్థ్ స్పర్శ తన శరీరాన్ని ఉన్నట్టు అనిపిస్తుంటే మొదటిసారి తన శరీరంపై తనకి చెప్పలేనంత కోపం వస్తుంది. తనకి బీచ్ అంటే ఇష్టం ఉన్నా కూడా వాటర్ అంటే చాలా భయం. అలాంటిది అంత బాధలో కూడా సిద్ధార్థ్ తనని పట్టుకున్నాడని బీచ్ లోపలికి వెళ్ళి మొత్తం తన శరీరాన్ని వాటర్లో తడిపి సిద్ధార్థ్ ఎక్కడెక్కడ పట్టుకున్నాడో అక్కడ వాటర్తో చాలా ఎక్కువగా రుద్దుతుంది. అసలు తన షోల్డర్ పైన, నడుము పైన, చేతిపైన సిద్ధార్థ్ ఫింగర్ ప్రింట్స్ స్పష్టంగా కనిపించి ఆ ప్లేస్లో శరీరం అంతా కమిలిపోయి ఉన్నా కూడా మళ్ళీ అక్కడే వసుధార బాగా రుద్దడం వలన ఇంకా ఆ ప్లేసెస్ మొత్తం రుధిరవర్ణం దాలుస్తాయి. ఇంకా తన కోపం తీరక చిరాకుగా అలాగే వచ్చి వడ్డున కూర్చుని ఏం చేయాలో అర్థం కాక తన తలని పట్టుకుని అలాగే ఉండిపోతుంది. తనకి సిద్ధార్థ్ తనతో బిహేవ్ చేసిన ప్రతిదీ గుర్తుకు వస్తుంది. సిద్ధార్థ్ తనని హగ్ చేసుకున్న తర్వాత వసుధార సిద్ధార్థ్ నుండి దూరంగా రెండడుగులు వెనక్కి వేస్తుంది. అయినా కూడా సిద్ధార్థ్ వసుధార మాటల్ని పట్టించుకోకుండా వసుధార వైపు అడుగులు వేయగానే వసుధార భయంగా వెనక్కి నడుస్తూ తనకి గోడ అడ్డురాగానే పక్కకి తప్పుకుంటుంటే సిద్ధార్థ్ వసుధార వెళ్లకుండా తనని తన చేతులతో లాక్ చేసి వసుధార నడుము చుట్టూ మళ్ళీ గట్టిగా చేతిని వేసి ఇంకొక చేతిని వసుధార మెడ వెనుకగా పెట్టి వసుధార కళ్ళలోకి చూస్తూ, నువ్వు మొదటి ముద్దుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తావని నాకు తెలుసు వస్తారా, అందుకే ఈరోజు నిన్ను నా సొంతం చేసుకోవాలని అనుకుంటున్నాను. లేకపోతే నువ్వు నా నుండి దూరం అయిపోతావు. ఆ బాధని నేను భరించలేను. అందుకే నీకు ఇష్టం లేకుండా నిన్ను కిస్ చేయాలని అనుకుంటున్నాను అని వసుధారని బలవంతంగా తన పెదవులపై ముద్దు పెట్టుకోవాలని ప్రయత్నిస్తూ తన పెదవులని వసుధార పెదవుల దగ్గరికి తీసుకువెళుతుండగా వసుధార సిద్ధార్థ్ నుండి విడిపించుకోవడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటుంది. తన చేతులతో సిద్ధార్థ్ని ఎంత కొడుతున్నా కూడా సిద్ధార్థ్ బలం ముందు తన బలం కొంచెం కూడా పనిచేయదు. నీకు మొదటి కిస్ పైన చాలా నమ్మకం ఉంది కదా, నీలాంటి అమ్మాయిలు తనని మొట్టమొదటిసారిగా ఎవరో ముద్దు పెట్టుకుంటే వాళ్ళని తమ భర్తగా అనుకుంటారని నాకు తెలుసు. దానికి నువ్వేమీ తీసిపోవు. అందుకే ఈరోజు నేనే నిన్ను తొలిసారిగా ముద్దు పెట్టుకోవాలని అనుకుంటున్నాను.
నీకు ఇష్టం లేకపోయినా సరే భరించు అని చెప్పి సిద్ధార్థ్ తన పెదవులని వసుధార పెదవుల దగ్గరికి తీసుకువెళ్ళేసరికి వసుధార భయంగా పక్కనే ఉన్న టేబుల్ పైన ఫ్లవర్ వాస్ కనిపిస్తుంటే దానిని అందుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చివరికి తన ప్రయత్నం ఫలించి ఫ్లవర్ వాస్ తీసుకుని వెంటనే సిద్ధార్థ్ కాళ్ళపైకి వదిలేస్తుంది. అది తగిలిన వెంటనే సిద్ధార్థ్ వసుధారని వదిలేసి అమ్మా అని గట్టిగా అరిచేసరికి వెంటనే వసుధార తన ఫోన్ తీసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని డోర్ దగ్గరికి వెళ్తుంటే సిద్ధార్థ్ కోపంగా వసుధార చేతిని పట్టుకుంటాడు. అప్పుడే తన చేతి బ్యాంగిల్స్ అన్ని పగిలి ఫ్లోర్ పైన పడతాయి. ఇదంతా గుర్తుకు రాగానే వసుధార ఆ బీచ్లోనే గట్టిగా ఏడుస్తూ, I hate you Siddharth, ఒక అమ్మాయితో ఎలా ప్రవర్తించకూడదో అంతకంటే ఎక్కువగా ప్రవర్తించావు నువ్వు. ఇన్ని రోజులు నేను చూసింది నిన్నేనా అని అనిపిస్తుంది. అసలు నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది. క్షణకాలంలో నీ నుండి తప్పించుకోగలిగాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నా జీవితం ఏమైపోయేదో కూడా నాకు అర్థం కావడం లేదు. నేను తప్పు చేశాను. అనవసరంగా విరాజ్ సార్కి కాల్ చేసి నీతో పాటు బయటికి వస్తున్నాను అని చెప్పాల్సింది. అలా చెప్పకుండా తప్పు చేసి ఈరోజు నేను దోషిలాగా మిగిలిపోయాను. నా ముఖాన్ని విరాజ్ సార్కి ఎలా చూపించాలి? వేరొకరు తాకిన ఈ శరీరం నా దృష్టిలో మలినమైనట్టే. మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలో నాకు అర్థం కావడం లేదు విరాజ్ సార్, ప్లీజ్ నన్ను క్షమించండి అని అలాగే ఏడుస్తూ ఉంటుంది వసుధార. ఒక పక్క చల్లటి గాలి, తలపై నుండి నీటి బిందువులు అలాగే కిందకి జారిపోతూ ఉంటాయి. చల్లటి గాలికి శరీరమంతా చిన్నగా వణుకుతూ ఉంటే మరోపక్క తన మనసులో అగ్నిపర్వతం బద్దలవుతున్నట్టు అనిపిస్తుంది. క్షణక్షణానికి సిద్ధార్థ్ బిహేవియర్ తనకి గుర్తుకు వస్తూ ఉంటే తన మనసు ఎన్ని ముక్కలవుతుందో కూడా వసుధారకి అర్థం కాక అలాగే శూన్యంలోకి చూస్తూ నిలబడి ఉండిపోతుంది. విరాజ్ ఎంత స్పీడుగా తను చేరవలసిన గమ్యానికి చేరాడో కూడా తనకి తెలియదు. వెంటనే కారు పార్కు చేసి బీచ్ లోపలికి అడుగు పెడతాడు విరాజ్. తనకి తెలుసు వసు తనని ప్రేమించాను అని చెప్పినప్పుడు విరాజ్ రిజెక్ట్ చేసిన తర్వాత వసుధార ఏడుస్తూ బీచ్ దగ్గరికి వచ్చింది. ఆ రోజే అర్థమైంది వసుధార ఏదైనా బాధలో ఉంటే తన బీచ్ దగ్గరికి వస్తుంది అని. అందుకే ఇప్పుడు కూడా తన గెస్సింగ్ కరెక్ట్ అయ్యి వసుధార బీచ్ దగ్గర ఉండాలని మొట్టమొదటిసారిగా తనకి దేవుడిపైన నమ్మకం లేకపోయినా వసుధార బీచ్లో ఉండాలని గట్టిగా కోరుకుంటాడు విరాజ్.
బీచ్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కూడా వసుధార కనిపించకపోయేసరికి విరాజ్లో కోపం, భయం, అసహనం అన్నీ క్షణక్షణానికి పెరిగిపోతూ ఉంటాయి. అలా బీచ్ మొత్తం తిరుగుతూ బీచ్ చివరికి వచ్చేసరికి ఒక అమ్మాయి నుంచుని శూన్యంలోకి చూస్తూ ఉన్నట్టు అనిపించగానే విరాజ్కి ఆ వ్యక్తి ఎవరో కనిపెట్టడానికి ఎన్నో క్షణాలు పట్టలేదు. ఆ క్షణంలో విరాజ్ ఫేస్లో కనిపించిన మెరుపు ఎవరు కూడా ఊహించి ఉండరు. వెంటనే స్పీడుగా అక్కడి నుండి పరుగున వసుధార దగ్గరికి వెళ్ళి చూడగానే వసుధార ఎటో చూస్తూ ఉండడం చూసి ఒక్కసారిగా వసుధారని గట్టిగా హగ్ చేసుకుంటాడు విరాజ్. మరి వసుధార ఎలా రియాక్ట్ అవుతుంది? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.